అందరికీ నమస్తే అండి. మీరు హెడ్డింగ్ చూసే ఉంటారు, పార్టీకి గాయం, పవన్ మౌనం. 100కి 100% వాస్తవం. జనసేన పార్టీకి ప్రస్తుతానికి దెబ్బలు తగులుతున్నాయి, వరుస దెబ్బలు తగులుతున్నాయి. ఆ party cadre, actually Janasena party క్యాడర్లో ఒక ప్రత్యేకత ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఆయన మాకు దేవుడు, ఆయన ఏం చేసినా వ్యూహం ప్రకారమే చేస్తారు, ఆలోచించే చేస్తారు, కాబట్టి మేము దానికి ఎదురు చెప్పం అనుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా అభిమానించే వాళ్ళు, ఆరాధించే వాళ్ళు, ఆయన్ని గుడ్డిగా ఫాలో అయ్యే వాళ్ళు, ఆయన అభిమానులు అందరూ కూడా జనసేన పార్టీ కార్యకర్తలుగా, సోషల్ మీడియా సైన్యంగా ఉంటారు. అటువంటిది జనసేన పార్టీ సోషల్ మీడియాలో కూడా ఈ మధ్య కొన్ని ప్రశ్నలు ఎదురవుతున్నాయి పవన్ కళ్యాణ్ గారిని. నిజంగా ఆయన మౌనం వీడాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే ఒక రెండు ఇన్సిడెంట్లు ఈ మధ్య జరిగినవి. ఒకటి కోవూరు, రెండు శ్రీకాళహస్తి. కోవూరు కాదు, కొవ్వూరు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న కొవ్వూరు నియోజకవర్గంలో టీవీ రామారావు, ఆయన మాజీ ఎమ్మెల్యే, 2009 నుంచి 2014 వరకు ఆయన టీడీపీ ఎమ్మెల్యేగా పనిచేశాడు. అప్పట్లో ఆయన మీద కొన్ని ఆరోపణలు రావడంతో, ఏదో కేసులు నమోదవడంతో ఆయనకు 2014లో టీడీపీ సీట్ ఇవ్వలేదు. దాంతో ఆయన టీడీపీకి రెబల్గా పోటీ చేసి 1000 ఓట్లు కూడా తెచ్చుకోలేదు, అది వేరే విషయం, ఆయన ఓడిపోయాడు. సో దాంతో అతన్ని టీడీపీ కూడా సస్పెండ్ చేసింది. ఆయన తర్వాత తర్వాత చూసి చూసి జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. సో జనసేన పార్టీలో యాక్టివ్గానే ఉన్నారు. మొన్న ఈ మధ్య ఆ నియోజకవర్గంలో జనసేన పార్టీకి నామినేటెడ్ పదవుల్లో అన్యాయం జరుగుతుందని, గ్రౌండ్లో ఏమీ పనులు అవ్వట్లేదని, అసలు పొత్తులో ఏమాత్రం పరిగణనలోకి తీసుకోవట్లేదని ఆయన తన అనుచరులు, కార్యకర్తలు సహా రోడ్డెక్కారు. రోడ్డెక్కి మాకు న్యాయం చేయండి, ఇదేమి మేము కూటమికి వ్యతిరేకంగా, పార్టీకి వ్యతిరేకంగా చేయడం లేదు, మాకు న్యాయం చేయండి అని మాత్రమే ఆయన అడిగారు. అలా అడిగినందుకు గాను అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఆయన్ను సస్పెండ్ చేయడం ఆ నియోజకవర్గంలో జనసేన క్యాడర్కి నచ్చలేదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జనసేన క్యాడర్కి నచ్చలేదు. దాంతో పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్గా దీని మీద ఇంటర్నల్గా రెస్పాండ్ అయ్యి అసలు ఆ నియోజకవర్గంలో ఏం జరుగుతుందో ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి జనసేన పార్టీ రాష్ట్ర నాయకుడు శివశంకర్కి ఎవరికో అప్పచెప్పారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఎంక్వైరీ జరుగుతోంది. ఈ సబ్జెక్ట్ కాసేపు పక్కన పెడితే శ్రీకాళహస్తి నియోజకవర్గం కోట వినుత అండ్ చంద్రబాబు ఆ దంపతులు పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టంతో, పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానంతో రాజకీయాల్లోకి వచ్చారు. వాళ్ళకున్న ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగాన్ని వదులుకొని అక్కడ ఇన్ఛార్జిగా 2019 ఎన్నికల్లో పోటీ చేసి కొన్ని లక్షలు తగలబెట్టి 2024 ఎన్నికల్లో పోటీకి మొత్తం సిద్ధం చేసుకొని ఆస్తులు అమ్ముకొని వాహనాలు కొనుక్కొని కంప్లీట్ రాజకీయ నాయకులుగా మారిపోయారు. అటువంటి సీటు వాళ్ళకి కాకుండా సుధీర్ రెడ్డి గారికి వెళ్ళింది. సుధీర్ రెడ్డి గారు గెలిచారు. వీళ్ళు అయినా పోరాడుతూనే ఉన్నారు. పార్టీలో ఉన్నప్పటికీ అధికారంలో ఉన్నప్పటికీ ఫైట్ చేయాల్సి వస్తుంది, వీళ్ళకి పనులేమీ అవ్వట్లేదు. దాంతో చివరికి ఒక స్పై అంశాన్ని తట్టుకోలేక, వ్యక్తిగత అంశాన్ని తట్టుకోలేక తాము అల్లారుముద్దుగా చాలా జాగ్రత్తగా తమ ఇంటి మనిషిగా చూసుకున్న డ్రైవర్ని చంపాల్సి వచ్చింది. సో దీనికి కారణం ఏంటి? ఈ రెండు ఘటనల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు మౌనం. ఒకటి దెబ్బ తగిలిన మాట వాస్తవం, కొవ్వూరు నియోజకవర్గంలో జనసేనకు దెబ్బ తగిలింది, వినుత గారి వ్యవహారంలో జనసేన పార్టీకి దెబ్బ తగిలింది.
సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అనే పార్టీ చాలా పెద్ద పార్టీ, వాళ్ళ మూలాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఆ పార్టీతో స్నేహం చేస్తున్నప్పుడు ఉన్నత స్థాయిలో అంతా బాగుంది, అంతా బ్రహ్మాండంగా ఉంది అనుకుంటే సరిపోదు. లోపల కూడా అంతా బాగుంటేనే, లోపల కూడా అంతా సవ్యంగా ఉంటేనే, గ్రౌండ్ లెవెల్లో కూడా అంతా సవ్యంగా ఉంటేనే బాగుంటుంది. అలా లేకపోతే మాత్రం లోపల గ్రౌండ్ లెవెల్లో జరగాల్సిన పెంట అంతా జరిగిపోద్ది అనమాట. జరిగి దెబ్బలు తగులుతూనే ఉంటాయి. సో ఈ రెండు దెబ్బల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు మౌనం వీడితే భవిష్యత్తులో ఇంకెక్కడా తగలకుండా ఉంటుంది. లేకపోతే నేను చెప్తున్నానని కాదు, కానీ జనసేన పార్టీలో కొన్ని చోట్ల, ఈవెన్ శ్రీకాకుళం జిల్లాలో నుంచి మొదలుకొని ఉమ్మడి చిత్తూరు జిల్లా వరకు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో జనసేన పార్టీలో 2024 ఎన్నికలకు ముందు క్యాడర్ యాక్టివ్గా పనిచేశారు. కొన్ని నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళు పొత్తుకు సంబంధం లేకుండా పొత్తు ఉంటుందా లేదా అనేది పట్టించుకోకుండా పార్టీ కోసం కసిగానే పనిచేశారు. కొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టారు. కానీ పొత్తు కారణంగా 21 సీట్లే తీసుకున్న కారణంగా దాదాపుగా ఒక 20 మంది మాకు అన్యాయం జరిగింది అని ఫీల్ అయ్యారు. అరే మేము తక్కువ సీట్లే తీసుకున్నాము కాబట్టి మేము ఎమ్మెల్యే అయ్యే అవకాశం కోల్పోయామని చాలామంది హర్ట్ అయ్యారు. హర్ట్ అయినా పవన్ కళ్యాణ్ గారి నిర్ణయానికి మద్దతిస్తూ కూటమి కోసం, రాష్ట్రం కోసం పనిచేశారు. సో ఇప్పుడు టీడీపీ అనే పార్టీ చెప్పుకున్నాం కదా, చాలా పెద్ద పార్టీ, మూలాలు బలంగా ఉన్న పార్టీ. ఆ పార్టీ జనసేన పార్టీని కబలించేస్తుంది కొన్ని చోట్ల. వాళ్ళకు పనులు అవనివ్వట్లేదు, వాళ్ళని పట్టించుకోవట్లేదు, వాళ్ళని దగ్గరకు కూడా రానివ్వట్లేదు కొన్ని నియోజకవర్గాలు. అట్లీస్ట్ వాళ్ళ ఉనికిని కూడా గుర్తించడం లేదు. అది ఆ పార్టీకి, ఆ పార్టీ క్యాడర్కి పంటి బిగువున బాధగా, పంటిలో రాయిగా మారిందనమాట. దానికి పరిష్కారం ఏంటి? కేవలం పవన్ కళ్యాణ్ గారు ఇంటరాక్ట్ అవ్వడమే. వీలైతే పవన్ కళ్యాణ్ గారు వారంలో ఒకరోజు లేదా నెలలో ఒక 3-4 రోజులు పార్టీ ఇన్ఛార్జీలతో జిల్లాల వారీగాను, ఎందుకంటే ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయింది, ఇంకా ఆ 21 సీట్లు పట్టుకొని ఏలాడదామంటే కుదరదు. వచ్చే ఎన్నికల్లో 50, 60, 70 వెళ్ళాలి. అలా వెళ్ళాలి అంటే ఇప్పుడు నుంచి ప్రణాళికలు వేసుకోవాలి. పొత్తు ఉండడం ఓకే, రాష్ట్రం కోసం పొత్తు పెట్టుకుంటాం, జగన్ని మళ్ళీ మళ్ళీ ఓడించడం కోసం పొత్తులోనే ఉంటామని చెప్పడం తప్పు కాదు. పొత్తులో ఈ క్యాడర్ నలిగిపోకుండా చూసుకోవాలి, నాయకత్వం పోకుండా చూసుకోవాలి. లేకపోతే మాత్రం పవన్ కళ్యాణ్ గారి మౌనం పార్టీ మూలాలను దెబ్బకొడద్దు అనమాట.